Manchu Family గొడవలు అన్నీ మనోజ్ షూటింగ్కి వెళ్లడం స్టార్ట్ చేయగానే ఆగిపోయాయి. కొంతకాలం వరకు మళ్ళీ ఏం సమస్య లేదు అనుకున్నాం. కానీ నిన్న మనోజ్ పహాడి షరీఫ్ పోలీస్ స్టేషన్లో ఇచ్చిన ఫిర్యాదుతో గొడవలు మళ్ళీ మొదటికే వచ్చాయి. అసలు manchu manoj ఏమని ఫిర్యాదు ఇచ్చాడంటే, నన్ను నా కుటుంబాన్ని విష్ణు అతడి అనుచరులు పలు విధాలుగా భయపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. శనివారం నేను షూటింగ్కి వెళ్ళగా నా భార్య కుమారుడి స్కూల్లో జరుగుతున్న కార్యక్రమానికి వెళ్లారు. మా అమ్మ పుట్టినరోజు సందర్భంగా కేక్ ఇచ్చే నెపంతో మంచు విష్ణుతో పాటు అతడి అనుచరులు రాజ్ కందూరు, కిరణ్, విజయరెడ్డితో పాటు కొంతమంది బౌన్సర్లు ఇంటికి వచ్చారు. ఈ సమయంలో వారు నా జనరేటర్లో పంచదార కలిపిన డీజిల్ను పోశారు. దీని కారణంగా కరెంటు సరఫరాలో అంతరాయం కలగడంతో పాటు జనరేటర్ నుంచి నిప్పురవ్వలు ఎగసిపడ్డాయి. జనరేటర్కు సమీపంలోనే కార్లు, గ్యాస్కు సంబంధించిన కనెక్షన్లు ఉన్నాయి. ఒకవేళ నిప్పురవ్వల కారణంగా అగ్ని ప్రమాదం జరిగి ఉంటే ఇంట్లో ఉన్న నా తొమ్మిది నెలల పాప, వృద్ధురాలైన నా తల్లి, అంకుల్ ఆంటీల ప్రాణాలకు ముప్పు ఏర్పడేది. మా అమ్మ పుట్టినరోజున ఇలా జరగడం నా మనసును కలిచివేసింది. ఇది పూర్తిగా కుటుంబ సమస్య. కానీ నా కుటుంబ క్షేమం, రక్షణ కోసం అన్ని అంశాలను బహిరంగపరచాల్సి వస్తోంది. నాకు నా కుటుంబానికి న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నా. ఈ ఒక్క సంఘటననే కాకుండా పోలీసు వారి హెచ్చరికలు ఖాతరు చేయకుండా పలు విధాలుగా నా కుటుంబానికి హాని కలిగేలా ప్రవర్తిస్తున్నారు. నేను నా కుటుంబం చాలా విపత్కర పరిస్థితులను ఎదుర్కొంటున్నాం. నాకు నా కుటుంబానికి రక్షణ ఇస్తామని హామీ ఇచ్చిన రాచకొండ పోలీస్ కమిషనర్కు, పహాడీ షరీఫ్ ఇన్స్పెక్టర్కు ధన్యవాదాలు. నేడు ఆళ్లగడ్డలో నిర్వహించే మా అత్తగారి జయంతి వేడుకలకు హాజరై వచ్చాక ఈ ఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేస్తా అని లిఖితపూర్వక ఫిర్యాదు ఇచ్చాడు. manchu manoj మొన్నటి గొడవతో తన భార్యతో సహా mohan babu ఇంట్లో నుంచి బయటికి వచ్చాడు అన్నారు. కానీ ఇక్కడ సీన్ రివర్స్ అయింది. మనోజ్ తన భార్య పిల్లలతో తన తల్లి దగ్గరే ఉంటున్నాడు. కానీ ఇంట్లో మళ్ళీ ఇంకో గొడవ. చూద్దాం. ఆల్రెడీ పోలీసులు మనోజ్ని, విష్ణుని వేరువేరుగా పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చినా కూడా పరిస్థితి మారలేదు. మరి ఇంకా ఈ గొడవ ఎక్కడికి దారితీస్తుందో?
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.